అవతల ఏం చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. మా శృతి అయితే దోశలు వేస్తుందంట అవతల, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. పని కూడా అయిపోగొట్టుకున్నారు, ఓకిలు ఉడిచేది, గిన్నెలు తోమేది. అయితే ఈరోజు లేట్ లేచినాం, స్కూల్ టైం అవుతుంది మా శృతి కూడా. అయితే మా శృతి దోశలు తినిపోతుందంట, దోశలు వేసుకుంటుంది. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. శృతి ఏం చేస్తున్నావు? ఇదో ఫ్రెండ్స్, మా శృతి అయితే ఏదో దోశలు వేసుకుంటుంది. మంచిగా రెండు రెండా
నువ్వు ఎన్ని తింటావు?
చట్నీ అది చట్నీ రెడీ అయింది. దోశలు ఎక్కటే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. అది ఆల్రెడీ వేసి పెట్టింది. మూడు మూడా రెండా?
మూడు.
అమ్మ ఎక్కడైంది?
బయటకైంది.
మా శృతి అయితే దోశలు వేసుకుని నేర్చుకున్నది వాళ్ళ అమ్మని చూసి.
నీ బొందరా, నీ బొంద.
మెల్లగా ఇదే ఫ్రెండ్స్ దోశ చూడండి మా శృతి ఎట్లా వేస్తుంది. ఏం చేస్తున్నావు?
కొంచెం పిండి పోసిన, కొంచెం.
ఎక్కడ రా బండి?
ఏ ఏందా ఇది తమాషా?
పెట్రోల్ లేదు బండి ఆడేటు. అరే మళ్ళీ బండి కూడా పోతున్నాడు వాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చట్నీ ఎవరు వేసింది? అమ్మ వేసిందా? స్నానానికి పోయిందా?
బయటకైంది.
చట్నీ గట్టిగా ఉంటే చాలా బాగుంటుంది.
గట్టిగానే ఉంది.
ఉల్లిగడ్డతోటి అట్లా అన్నా నూనె. ఎన్ని దోశలు అది?
అయిపోయి.
అయిపోయింది.
ఇదో ఫ్రెండ్స్, అదో మా పద్మ బయటకు పోయినది. మా పద్మ కూడా వచ్చేస్తుంది. ఎక్కడికి పోయినావు? డబ్బకు పోయినావా? నీ వచ్చే వరకు శృతి దోశలన్నీ అయిపోగొట్టింది వేసేది.
ఆడాళ్ళంతా ఇంతే బ్రో, అరే ఆడేసుకుంటారు మనతో బ్రో.
ఇదో శృతి, ఎన్ని దోశలు వేసినావు శృతి?
ఎంచుకోలే.
అదో ఐదో ఆరు వేసింది నువ్వు వచ్చే వరకు. నీకు పని తక్కువ వేసింది శృతి దోశలు వేసి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మా దోశలు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Bye friends. Bye చెప్పండి శృతి.
Bye friends.
గట్టిగా.
Bye friends.
Okay, bye friends.
అయిపోయి.